ఇంకా ఎవరైనా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, బెల్ నొక్కి మాకు సపోర్ట్ చేయండి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో రిలయన్స్ పెట్రోల్ బంక్ దగ్గర స్కూల్ ఆటో కుక్క అడ్డం రావడంతో బోల్తా పడింది. వివరాల్లోకి వెళ్తే, ఈరోజు సాయంత్రం స్కూల్ వదిలిన అనంతరం గర్ల్స్ హై స్కూల్లో చదువుతున్న విద్యార్థినీలు ఆటోలో వెళ్తుండగా కుక్క సడన్గా ఆటోకు అడ్డం రావడంతో ఆటో కంట్రోల్ తప్పి నడి రోడ్డుపై బోల్తా పడింది. ఇది గమనించిన ఆటోపై వెళ్తున్న పబ్లిక్ వెంటనే ఆటోను లేపగా అందులో ప్రయాణిస్తున్న విద్యార్థులలో ఒకరికి గాయాలు కాగా మరొకరికి తీవ్ర గాయాలయ్యాయి. దీంతో హుటాహుటిన మరో ఆటోలో హాస్పిటల్కు తరలించారు. అక్కడున్న పబ్లిక్ మాట్లాడుతూ ఈ మధ్యలో కుక్కల బెడద ఎక్కువైనదని, ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా అధికారులు పట్టించుకోవడం లేదని, ఒక సమయంలో ఎమ్మెల్యే కూడా మున్సిపల్ కమిషనర్ గారికి ఇకపై ఎమ్మిగనూరులో కుక్కలు కనపడకూడదని, కుక్కలు కనిపిస్తే మీరు కనిపించరని వార్నింగ్ ఇచ్చినా సమస్య మాత్రం పరిష్కారం కాలేదని, అంతేకాదు స్కూల్ పిల్లల ఆటోలు కూడా మితిమీరిన స్కూల్ బ్యాగ్, క్యారియర్ లగేజీలతో ఆటో నిండా విద్యార్థులను వేసుకొని పోతున్నారని, ఇలాంటి ఆటోలపై పోలీసులు చర్యలు తీసుకోవాలని, అంతేకాదు స్కూల్ పిల్లల తల్లిదండ్రులు కూడా తమ పిల్లల్ని ఆటోకి పంపించేటప్పుడు ఆటోలో ఎంతమంది విద్యార్థులు కూర్చోబెడుతున్నారో గమనించాలని అక్కడున్న పబ్లిక్ మాట్లాడుతున్నారు.
అన్న, సీట్ పైన కూర్చోబెట్టు, సీట్.
నువ్వు ఎక్కు, నువ్వు ఎక్కు.
నువ్వు ఎక్కు, ఎక్కు. ఆడెక్కు, ఆడెక్కు. ఆడెక్కు. ఈడ కూర్చో, ఈడ కూర్చో.
ఏం కాలే, భయపడద్దు. ఏం కాదు, భయపడద్దు.
కుక్క అడ్డం వచ్చేటప్పుడు సడన్గా నిలబడిపోయింది.
ఏ, ఒకరు పోండి, బుజ్జి, పో.
మీరు కానీ.
ఎట్లా పోయి ఎట్లా జరిగింది?
కుక్కటి మధ్య, కుక్కటి మధ్య.
మీదేనా ఆటో?
కుక్కటి మధ్య.
ఎక్కడ స్కూల్ పిల్లలా? ఏ స్కూల్ పిల్లలు? ఒక నిమిషం, ఏ స్కూల్ పిల్లలు?
మనూరు పిల్లలు ఎంత?
ఎట్లా?
ఆడు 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 మాట్లాడు.
యా స్కూల్? అంటే ఆటో అడ్డం వచ్చిందా?
కుక్కటి మధ్య.
ఆ కుక్క అడ్డం వస్తే ఆటో ఎట్లా పల్టీ పడిందా?
రైలు కుక్క వచ్చింది.
ఆటో పల్టీ పడిందా? ఆ పిల్లలకి దెబ్బలు తగిలినాయా?
ఇది బాగుపడేవా?
ఏ స్కూల్ అమ్మా?
కుమార్ స్కూల్ అన్న.
మీరందరూ ఆటోలో కలిసి వస్తుంటారా? ఒకే ఆటోలో ఉన్నారా? ఎట్లా పడే ఆటో? ఆటో ఎట్లా పడే? కుక్క అడ్డం వచ్చిందా? మొత్తం ఆటో పల్టీ పడిందా?
అవునా.
ఆ పాప, ఒక పాపకైనా దెబ్బలు తగిలింది?
ఆ బ్యాగ్ ఎవరు?